Degree college and పై స్థాయి degree college, engineering college, medical college, ఇటువంటి కాలేజీలలో ఆ స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళ యొక్క కాలేజీలో ఎగ్జాంపుల్ మెదక్ మెడికల్ కాలేజీలో ఒక సెమినార్ మనం నిర్వహిస్తే one nation one election Medak medical college, ఎక్కడ కూడా బీజేపీ నరేంద్ర మోడీ ఎక్కడ ఉండదు, కానీ వక్త మనం ఉంటాం. దాని గురించి ఇంకా మీకు సంబంధించినటువంటి సమాచారం కూడా మీకు కొన్న నిన్ననే గ్రూప్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్లో కూడా మీకు ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా బుల్లెట్ పాయింట్స్ ఉంటాయి అవన్నీ కూడా మీకు చెప్తారు. వాటన్నిటిని కూడా మీరు చర్చించాలి. ఎక్కడ ఏ అనుమానం వచ్చినా కనుక్కుంటామని చెప్పండి. మాకు తెలియదని, తెలిసిందాన్ని తెలియదని, అదేవిధంగా తెలియకుంటే దాన్ని మనము కప్పిపుచ్చుకోవడానికి మనము రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వద్దు. ఒక నిమిషం తెలుసుకుంటామని చెప్పేసి పై వాళ్ళని తెలుసుకొని మనం చెప్తే బాగుంటుంది. ఇక్కడ మనం పోయినప్పుడు బీజేపీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పేసి మనకు విలువ ఇచ్చి మనకు కావాలని క్రిటిసైజ్ చేయాలని కాదు, తెలియ తెలియని విషయాలు కూడా వాళ్ళు అడిగే అవకాశం ఉంటే మనకు తెలిస్తే చెప్పండి, తెలియకపోతే తెలుసుకొని చెప్పే ప్రయత్నం చేయండి. రాంగ్ మెసేజ్ రాంగ్ ట్రాక్లో ఎవరిని పెట్టద్దని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈ ఆరు స్టెప్లలో మొట్టమొదట యువ యువకులను స్టూడెంట్స్ను కలవాలి. సెకండ్ స్టెప్ బిజినెస్, వ్యాపారస్తులు, అదేవిధంగా సోషల్ అంటే సోషల్ కేటగిరీ అంటే కుల సంఘ పెద్దలు, వ్యాపారస్తులు, కుల సంఘాలు. తర్వాత మూడవ స్టెప్లో ఏంటంటే లోకల్ బాడీస్. లోకల్ బాడీస్ అన్నప్పుడు గ్రామ పంచాయతీ నుంచి వార్డు మెంబర్ నుంచి వార్డు మెంబరు, ఉప sarpanch, sarpanch, M P T C, Z P T C, councillor, chairman, ఇవి లోకల్ బాడీస్. ఈ లోకల్ బాడీస్లో కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరి దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు కూడా ఇండివిజువల్గా కూర్చుని చెప్తే వాళ్ళు కూడా కన్వీనియన్స్ అవుతారు. ఎందుకంటే డబ్బు ఖర్చు తక్కువ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, ఇవన్నీ చెప్పేసి మనం ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే వాళ్ళు కూడా చేస్తారు. అదేవిధంగా ఇన్స్టిట్యూషన్స్, ఒపీనియన్ మేకర్స్ ప్రభావితం చేస్తారు. ఒక వ్యక్తి చెప్తే ఒక యాభై మంది వింటారు, ఒక వ్యక్తి ఒక వ్యక్తి చెప్తే ఒక ఐదు వందల మంది వింటారు. ఇటువంటి ఒపీనియన్ మేకర్స్, అదేవిధంగా ఇండస్ట్రియలిస్ట్ ఎవరున్నారో వాళ్ళతోటి కూడా మనం ఇలాంటి సమావేశాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత number five, social media. Social media and media. Social media media ఇప్పుడు మెదక్ ప్రెస్ క్లబ్ ఉంటుంది. One nation one election, Medak press club, print and electronic banner వాళ్ళదే ఉంటుంది.